Tirupati SV యూనివర్సిటీలో మరోసారి చిరుత అలజడి రేపింది. రాత్రి గోడ దూకి యూనివర్సిటీ లోపలికి ప్రవేశించింది. కుక్కను ఎత్తుకెళ్లింది. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డ్ అయ్యాయి. గతంలోనూ రెండు చిరుతలు యూనివర్సిటీలోకి ప్రవేశించాయి. వాటిని అటవీ శాఖ అధికారులు బంధించి అటవీ ప్రాంతంలో వదిలేశారు. చిరుత సంచారంతో విద్యార్థులు భయాందోళన చెందుతున్నారు. బోన్లు ఏర్పాటు చేసి చిరుతను బంధించేందుకు అటవీ శాఖ అధికారులు చర్యలు చేపట్టారు. అయితే ఎస్వీ యూనివర్సిటీలో చిరుత సంచారానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపీనాథ్ అందిస్తారు. గోపీనాథ్, చెప్పండి, అక్కడ ఎస్వీ యూనివర్సిటీలో గతంలో కూడా చిరుత ప్రవేశించడాన్ని మనం చూస్తూనే ఉన్నాం. దానికి సంబంధించి ఇప్పటికైనా సరే అసలు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సుధా, రాత్రి నుంచి తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ఒకానొక దశలో భయభ్రాంతులు గురవుతున్నారు విద్యార్థులు కావచ్చు, అదేవిధంగానే భద్రతా సిబ్బంది, అదేవిధంగా ఉద్యోగులు. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా చిరుతలు పెద్ద ఎత్తున లోపలికి రావడం, ఆ ప్రహరీ కూడా దూకి లోపలికి వచ్చి అక్కడ ఉన్నటువంటి కుక్కల్ని వాటన్నిటిని కూడా తీసుకెళ్తుండడం, మరోవైపు తాజాగా రాత్రి కూడా మరోసారి లోపలికి వచ్చి చిరుత ఒక కుక్కని నోటు ఖర్చుకుని వెళ్లడం జరిగింది. అయితే ఇదంతా చూసినటువంటి సిబ్బంది కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఒకసారిగా భయభ్రాంతులకు గురవుతున్నారు. లోపల నుంచి ఎవరూ కూడా బయటికి రావడం లేదు. బయట కూడా అంటే పెద్ద ఎత్తున అంటే పోలీసులు కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులు అంటే ఎవరిని లోపలికి అనుమతించకుండా అంటే భారీ గేట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తరచూ అంటే ఈ యూనివర్సిటీ లోపలికి చిరుతలు రావడానికి గల కారణాలు అంటే శేషాచలం అటవీ ప్రాంతాలు దగ్గరలోనే ఉండడం, అలిపిరి నుంచి జూ పార్క్ వెళ్లే దారి ఆనుకొని ఈ ప్రహరీ గోడలు ఉన్న కారణంగానే లోపల నుంచి కూడా అటవీ ప్రాంతాల నుంచి కూడా ప్రహరీ గోడ దూకి లోపలికి ఈ చిరుతలు వస్తున్నాయని చెప్పి ఫారెస్ట్ అధికారులు గతంలోనే గుర్తించడం జరిగింది. ఆ సందర్భంలో బోన్లు ఏర్పాటు చేసి కూడా ఒక రెండు చిరుతలను పట్టుకోవడం జరిగింది. అయితే తాజాగా మరోసారి ఈ చిరుత వచ్చిన నేపథ్యంలో మరోసారి మరి కాసేపట్లో ఫారెస్ట్ అధికారులు, ఉన్నతాధికారులు ఇక్కడికి చేరుకునే అవకాశం అయితే ఉంది. మరోసారి బోన్లు ఏర్పాటు చేసి మరో 2-3 రోజుల లోపల ప్రహరీ గోడ దూకి లోపలికి వచ్చినటువంటి చిరుతను బంధించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఇప్పటికే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా 150 మందిని అంటే ఫారెస్ట్ సిబ్బందిని, అధికారులను కూడా ఇక్కడికి రప్పిస్తున్నారు. అంటే చిత్తూరు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ప్రాంతాల అటవీ ప్రాంతాల్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలిపించి చిరుతను ఎలాగైనా సరే ఇవాళ రేపు లోపల బంధించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. సుధా.
Right Gopinath, thank you.